హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలు బూజియా. ఆలు బూజియా మనము షాపులలో పిల్లలు ఇష్టంగా తింటారు కదా, హాల్దీరామ్స్ వాళ్ళది. అది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆలు బూజియా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, పిల్లలు పెద్దవారు ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూద్దాము. ఆలు బూజియా తయారు చేసుకోవడానికి నేను 3 ఆలుగడ్డలను ఇలా ఉడికించుకుంటున్నాను. వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి ఆలుగడ్డలు. ఆలుగడ్డలు మెత్తగా ఉడికిన తర్వాత స్కిన్ అనేది తీసేయాలి, అంటే పొట్టు తీయాలి. పొట్టు తీసి ఇలా తురుముకోవాలి అండి. ఎందుకు తురుముకోవాలి అంటే మనం చిన్న హోల్స్ ఉన్న వాటితో మురుకుల గొట్టంతో వేసుకుంటాం కదా, అప్పుడు ఈ చిన్న హోల్స్లో ఇది ఇరుక్కపోతుంది. అందుకని ఇలా తురుముకోండి. ఇంక వీలైతే మీరు గ్రైండ్ చేసుకున్నా మంచిదేనండి. ఇలా తురుముకొని ఇందులో ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి కూడా తీసుకోవచ్చు, లేదంటే మీరు బియ్యపిండి కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే బియ్యపిండి వేస్తే కరకరలాడతాయి. ఇలా బియ్యపిండి ఒక కప్పు, ఒక కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. మీరు ఇక్కడ వాము పొడి కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలపండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. వేడిగా ఉండాలి ఆయిల్, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇలా వేడి వేడి ఆయిల్ వేసి ఒకసారి కలుపుకోండి. జాగ్రత్త, ఇక్కడ కాలుతుంది ఆయిల్. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలపాలి. మర్దన చేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే ఆలుగడ్డల్లో కూడా తేమ ఉంటుంది కదా. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా మంచిగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే కూడా మంచిగా రాదండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇలా సన్నటి హోల్స్ తోటైనా వేసుకోండి, లేదంటే కొంచెం పెద్దగా ఉన్న హోల్స్తో వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. ఆయిల్ మంచిగా హీట్ కానివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని మీరు మురుకుల గొట్టంతో ఇలా ఒత్తుకోండి. రౌండ్గానైనా ఒత్తుకోవచ్చు, ఎట్లనైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనం తీసిన తర్వాత విరిసేసి డబ్బాలో వేసుకుంటాం కాబట్టి ఇలా మురుకుల గొట్టంతో నొక్కుకోండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక నేను నొక్కేది చూపించలేదండి. నేను కొంచెము లావుగానే వేశాను, మరి సన్నగానైతే వేయలే. కొన్ని సన్నగా కొన్ని లావుగా వేశాను. ఇంకా ఇలా సన్నగా వేసుకొని ఉంటే మనకు సేవ్ లాగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం బయట తీసుకొచ్చిన వాటిలాగానే ఉంటాయి. ఇలానే అన్నీ నొక్కుకోండి. అంటే ఇలా అన్నీ మనం ఆయిల్లో ఒత్తేసుకోవాలి మురుకుల గొట్టంతో మురుకులలాగా. ఇంతేనండి, ఈజీగానైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మనకు 15 డేస్ అయితే నిల్వ ఉంటాయి. ఇలా ఆలు బూజీ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెట్టండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. నేనైతే కొన్ని లావుగా చేశాను, కొన్ని సన్నగా చేశాను. చాలా టేస్టీగానైతే వచ్చాయండి. నేను వేస్తుంటేనే మా పిల్లలు తినేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.